హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన ట్రెడిషనల్ స్వీట్ అయినటువంటి బెల్లం నేతి సున్నుండలు చూపిస్తానండి. ఈ మినుములతో చేసుకునే ఈ సున్నుండలు ఆరోగ్యానికి చాలా మంచిది. పాతకాలపు అంటే అయినా సరే ఓల్డ్ is gold అంటారు కదా, అది అక్షరాల నిజమండి. ఇది మెచ్యూర్ అయిన అమ్మాయిలకి నడుం బలంగా ఉండటానికి, చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచి బలంగా ఎదగటానికి, డెలివరీ అయిన తర్వాత ఆడవాళ్ళు నడుం బిగించడానికి ఈ సున్నుండలను అయితే పెడుతూ ఉంటారు. ఆడ మగ తేడా లేకుండా ఎవరైనా సరే ఈ సున్నుండలను తరచుగా తీసుకున్నారంటే ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఇక్కడ నేను 2 కప్పుల వరకు పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. ఈ సున్నుండలు పొట్టు మినపప్పుతో చేసుకున్నామంటే రుచి చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో మినప గుళ్ళైనా సరే వేసుకోవచ్చు, లేదా మినప గుళ్ళు కూడా అందుబాటులో లేదు అనుకుంటే నార్మల్ పొట్టు లేని పప్పుతోనైనా చేసుకోవచ్చు. కానీ మీకు అందుబాటులో ఉంటే మాత్రం పొట్టుతోనే తీసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఈ మినపప్పుని మంచి సువాసన వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేగటానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఒక 20-25 నిమిషాల వరకు అయితే టైం పడుతుంది. సున్నుండ రుచి అంతా కూడా మనం పప్పును వేయించుకునే దాంట్లోనే ఉంటుందండి. అందుకనే జాగ్రత్తగా వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఎక్కువ వేగింది అంటే చేదొచ్చేస్తుంది. అలా అని తక్కువ వేయించుకున్నాము అంటే నోటికి చుట్టుకుపోతుంది, పచ్చి పచ్చిగా కూడా ఉంటుంది. పప్పు సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా వేసి వేయించుకోవాలి. బియ్యం వేసుకోవటం వల్ల మనం సున్నుండ తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుంది. పప్పు సగం వేగిన తర్వాతే బియ్యం వేసుకోవాలి. పప్పు వేగటానికి టైం పడుతుంది కాబట్టి పప్పుతో పాటే బియ్యం వేసుకున్నామంటే బియ్యం మాడిపోతాయి కాబట్టి సగం వేగిన తర్వాత వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. పప్పు వేగింది అంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. వేడి మీద మిక్సీ పట్టాము అంటే పిండి మిక్సీకి చుట్టుకుపోతుంది. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పప్పు పూర్తిగా చల్లారిపోయింది. మిక్సీ జార్ తీసుకొని పిండి పట్టుకోవాలి. ఇలా పిండి పట్టుకునేటప్పుడే ఇందులోకి ఒక 4-5 ఇలాచీ వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పిండిని మరీ మెత్తగా కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు పట్టుకోవాలి. తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక కప్పు పప్పుకి కొంచెం తక్కువ ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువ 2 కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. ఇది పిండిలో మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా పిండిని బెల్లాన్ని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు పిండిలోకి బెల్లం పూర్తిగా కలిసిపోతుందండి.
అదే పంచదార పొడి అయితే మిక్సీ పట్టాల్సిన అవసరం ఉండదండి, మళ్ళీ సపరేట్గా. ఇక్కడ మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి రెండు కలిపి ఒకసారి మిక్సీ పట్టుకుంటే రెండు బాగా కలిసిపోతాయి. ఇప్పుడు పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి వేడి చేసుకున్నటువంటి నెయ్యిని ఒక కప్పు వేసుకోవాలి. నెయ్యి వేసిన వెంటనే చేయి పెట్టకుండా స్పూన్ కానీ లేదా ఏదైనా గరిటతో కానీ కలుపుకోవాలి. నెయ్యి పిండిలో మొత్తం కలిపేసుకున్న తర్వాత చాలకపోతే మరలా కొంచెం కొంచెం వేసుకుంటూ సున్నుండలను అయితే చుట్టుకోవాలి. పిండిలో నెయ్యి మొత్తం బాగా కలిపేసుకొని ఇందులోకి మరి కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు మొత్తం వచ్చేసి నెయ్యి 1.5 కప్ వరకు అయితే పట్టింది. గోరువెచ్చగా ఉన్నప్పుడే సున్నుండలు ప్రిపేర్ చేసుకున్నామంటే ఉండ ఈజీగా వస్తుందండి, విడిపోకుండా. పూర్తిగా చల్లారింది అంటే ఉండ కట్టడం కొంచెం కష్టంగా ఉంటుంది. బెల్లంతో చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మర్చిపోకుండా ఈ టిప్నైతే ఫాలో అవ్వండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ పిండిని స్టోర్ చేసుకోవచ్చండి. ఒకేసారి 2-3 కేజీలు వేయించేసుకొని మిల్లు పట్టించుకొని ఈ పిండిని ఉంచుకున్నామంటే మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు బెల్లం నెయ్యి వేసుకొని ఫ్రెష్గా సున్నుండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. సున్నుండల టేస్ట్ అంతా కూడా పప్పు వేయించడంలోనే ఉంటుందండి. పప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదేవిధంగా నెయ్యి కూడా మంచిదై ఉండాలండి. అప్పుడు సున్నుండ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అంతేనండి, సున్నుండలు మొత్తాన్ని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు 15-20 రోజుల వరకు. పిల్లలైనా పెద్దోళ్ళైనా రోజుకొకటి ఇచ్చారంటే చాలా మంచిది. మినుము ఆరోగ్యానికి చాలా మంచిది. మినుము తింటే ఇనుమంత బలం వస్తుందని అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ట్రెడిషనల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.